ఏ వదలద్దురంట్రా, పట్టుకోండ్రా.
ఎక్కడున్నాడో చూడండి రావండి, పట్టుకోండి.
అక్కా అక్కా ఎక్కడున్నారు?
ఇటెళ్తే దొరికిపోతావు, ఇటు నుంచి వెళ్ళిపో, వెళ్ళు.
ఎప్పుడు నన్నే అవుట్ చేస్తావురా, అక్కను మాత్రం అవుటే చేయవు.
మా ఆకలేస్తుంది, అన్నం పెట్టవే.
నువ్వు ఆగరా, ఈ సీరియల్ అయ్యాక పెడతా.
బా ఎప్పుడు ఈ సీరియల్ పిచ్చేందమ్మా.
ఏరా, తిని తిరగటం కాదు, ఈ సంవత్సరమైనా ఆ సబ్జెక్టు పూర్తి చేయి. రిజర్వేషన్ కోటాలో జాబ్ అన్న దొరుకుతుంది.
దానికి తొందర ఏముందిలే నాన్న.
అంటే ఈ జన్మకు పాస్ అయ్యే ఉద్దేశం లేదా? ఎలా బ్రతుకుతావురా?
నారు పోసినోడు నీరు పోయకుండా ఉంటాడా?
అంటే జీవితాంతం నేనే నీరు పోయాలా? నీతో పాటు చదువుకున్న ఆ మూర్తి కొడుకుని చూడు, లాయర్ అయ్యాడు.
నీకు విషయం తెలుసా? ఆ అబ్బాయే ఫస్ట్ కేసు పెట్టింది వాళ్ళ నాన్న మీద ఆస్తి పంచమని. ఆ విషయం కూడా చెప్పు.
వాడు నీ వల్లనే చెడిపోతున్నాడే.
మధ్యలో నన్నెందుకు లాగుతారు? పదరా భోంచేద్దాం.
ఎప్పుడు తినేటప్పుడే తిట్టాను నాన్న.
ఓ వీడా ఎరా, ఎవరికైనా కనెక్ట్ అయిపోయినావేంటి?
నీకెలా తెలుసురా?
ఎప్పుడు లేనిది ఈ టైంలో ఫోన్ చేసినప్పుడే చిన్న డౌట్ వచ్చిందిరా.
అవును మామ, బాగా డిస్టర్బ్ చేస్తుందిరా.
ఎవరికో ఒకరికి చెప్పుకోకపోతే నీకు నిద్ర పట్టదు, అందుకు నాకు ఫోన్ చేసినావు అంతే కదరా. రేయ్ నువ్వు వెళ్ళి ముందు పడుకో, రేపు పొద్దున్న పనులన్నీ పక్కన పెట్టి ఆ పని చూద్దాం. Mustafa Mustafa don't worry Mustafa.
Miss అయిపోయినాడు అన్నవాడు. నువ్వు అనన్నా వాడిని వెతికి పట్టుకొని ఎక్కడున్నా చంపేస్తానా.
రేయ్ వదలకూడదు వాణ్ణి, వాణ్ణి వదలను.
ఒరే ఒరే వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారా, ఇటువైపు పోనీ.
రేయ్, రాత్రి అన్ని దెబ్బలు తిని కూడా హాస్పిటల్ పోకుండా బస్ స్టాప్లో ఉన్నారేంట్రా?
రేయ్ ఈరోజు వదిలే, రేపటి నుంచి చూసుకుందాం. ఇప్పుడైతే నువ్వు పోనీ.
సరేరా.
రేయ్ మన అమ్మాయిని ఎవడో గుద్దాడురా.
వాళ్ళు వస్తున్నారా
ఏ ఎత్తి కొడితే మొహం పచ్చడైపోద్ది. సడన్ గా బ్రేక్ పడింది కాబట్టి బతికిపోయావు. నడి రోడ్డు మీద నడుస్తున్నావు.
దగ్గరికి.
రోడ్డు ఏమైనా మీ బాబాయ్ ఇప్పించాడా?
చంద్రబాబు వేపించాడు.
నీట్గా రెడవడమే కాదు, రోడ్లో అటు ఇటు చూసుకుని నడవాలి.
ఏయ్ అమ్మా, మీకేం కాలేదు కదా?
అసలు తగులితే కదా దెబ్బలు తగలి నీకు.
వాంతైందన్న మాటలు డబ్బన్నా తీసుకో, బండిని లాక్కో.
ఏయ్ నువ్వు ఆగరా, నువ్వు కాలేజీకి వెళ్ళు.
పోనీరా, నువ్వు పోనీ మామా, నువ్వు పోనీ.
రేయ్, రాత్రి ఆ అమ్మాయిరా నన్ను సేవ్ చేసింది.
ముందు చల్లబడాలి మామా. రేయ్ రెండు కూల్ డ్రింక్స్.
బా రేయ్, ఆ బట్టతలో రెచ్చిపోతున్నాడు రా, వాళ్ళని ఏదో ఒకటి చేయాలరా.
రేయ్ నువ్వు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెట్టకు, ఏదైనా చేయాలరా. దీన్ని కూడా నేను రేయ్
ఇదెంత?
రెండు వందలన్నా.
రేయ్ వీడి డబ్బులు ఇరా, సీల్ తీయాలి. రేయ్ ఈ బాక్స్ తన దాకా పోతుందంటవా?
ఏ రారా చెప్తాను.
మొత్తం నీ లక్కు మీద ఆధారపడి ఉందిరా.
హలో హలో హలో, ఎక్కడికి వెళ్తున్నారు?
నా మరదలు బర్త్డే ఈరోజు.
అవునన్నా.
ఈ బాక్స్ మర్చిపోయి వచ్చింది.
కనీసం పేరన్నా చెప్పండి.
చిన్నప్పటి నుండి చిట్టి చిట్టి అని పిలిచేవాళ్ళం, పేరు కూడా మర్చిపోయాను. ఈరోజు బర్త్డే ఎవరితో తెలుసుకుని మీరే ఈ బాక్స్ ఇచ్చేయండి.
రెండు చాక్లెట్ నువ్వు కూడా తిను.
ఎవరిచ్చారని అడిగితే ఏం చెప్పాలి?
మీ బావ ఇచ్చాడని చెప్పండి.
పాపం పేర్లే లేవనుకో.
Doctor, doctor madam, doctor madam, doctor, doctor, doctor madam, doctor.
డాక్టర్ ఇక్కడున్నారా? మీరు రండి. Doctor madam, good morning.
మీరా?
ఈవిడ మా పెద్దమ్మ.
ఏమైంది? హలో, మిమ్మల్ని
ఈమె మా పెద్దమ్మ పొద్దున్న నడుస్తుంటే కాలు బెనికిందన్నమాట. అప్పటి నుంచి అడిగేయలేకపోతుందండి. ప్లీజ్ యాక్సెప్ట్ చేయండి.
యాక్సెప్ట్?
అదే అండి, అడ్మిట్.
సరే, ఇలా రండి. ఎప్పటి నుంచి నొప్పిగా ఉంది?
నాలుగు రోజుల నుంచి.
అవునా, తగ్గిపోతుంది. ఈ మెడిసిన్ తీసుకురండి. Hello hello hello, వెళ్ళి మెడిసిన్ తెండి.
Sorry sorry.
నన్ను చూస్తావే, వెళ్ళు.
వెళ్తున్నా వెళ్తున్నా, వెళ్ళొస్తా పెద్దమ్మ. Doctor madam, doctor madam,
ఏ మెల్లగా, doctor గారు లోపల ఉన్నారు.
doctor madam.
నువ్వు చూడు. ఓకే. మళ్ళీ ఏమైంది?
అదే మేడం, ఈయన మా చిన్నాన్న తమ్ముడు. ఏమైందో గానీ కడుపు నొప్పితో చాలా బాధపడిపోతున్నాడు. ప్లీజ్ యాక్సెప్ట్ చేసుకోండి.
యాక్సెప్ట్ కాదు, admit.
Oh sorry, admit admit చేసుకోండి ప్లీజ్.
నిన్న అతన్నా?
హట్, నాకెందుకు, నేను పూర్తిగా ఫిట్గా ఉన్నాను. మా చిన్నాన్న తమ్ముడికి కడుపు నొప్పి, ప్లీజ్.
రండి, ఇలా కూర్చోండి. ఎప్పటి నుంచి ఇలా ఉంది?
నిన్న రాత్రి నుంచి నొప్పిగా ఉంది మేడం.
అవునా, నేను మందులు రాసిస్తాను.
అలాగేనమ్మా.
వెళ్ళి ఈ మందులు తీసుకుని రండి. హలో, మిమ్మల్నే.
ఇవే కదా
అవును. ఇప్పుడు ఎలా ఉంది? బాగుందమ్మా.
Doctor madam. Madam
ఈమె మీ అత్త.
అబ్బా సూపర్ మేడం, ఎలా తెలుసుకున్నారు మేడం ఈవిడ మా అత్తయ్య అని? ఈవిడ మా అత్తయ్యే.
ఇప్పుడు ఈమెకేమైంది?
జ్వరం వచ్చిందండి. ఒకసారి పట్టుకొని చూడండి ఎలా కాలిపోతుందో.
జ్వరం ఎప్పుడొచ్చింది?
ప్లీజ్ మేడం తొందరగా యాక్సెప్ట్ చేసేయండి.
నిన్నట్నుంచమ్మా. యాక్సెప్ట్ కాదు, అడ్మిట్.
ఓహ్ సారీ సారీ, అదే అదే అడ్మిట్.
చూసారా, ఈ వార్డు మొత్తం మీ వాళ్లతోనే నిండిపోయింది. వీళ్ళేనా ఇంకెవరైనా ఉన్నారా? ఓ హలో, మిమ్మల్నే.
హలో, మీరు మీ పని చూసుకోండి. మేడం ప్లీజ్ యాక్సెప్ట్ చేయండి. యాక్సెప్ట్ చేసినట్టేనా?
వాట్?
అదే అడ్మిట్ అత్తయ్య.
కోమలి, నాలుగో నెంబర్ బెడ్కి తీసుకెళ్ళు. వెళ్ళండి. నన్నే చూస్తున్నావు? వెళ్ళు. అరే వెళ్ళు.
Sorry sorry madam. Madam
అరే వెళ్ళు.
మా అత్తయ్యకి ఏం కాదు కదా?
అబ్బో దేవుడా, వెళ్ళు.
Okay madam, bye. Doctor madam, hello madam.
నీకింకా వేరే పనే లేదా?
పని ఎందుకు లేదు, అదే పని మీదే కదా ఇక్కడికి వచ్చాను.
ఏం పని?
యాక్చువల్గా మేడం ఈ సిరప్ ఏమో మా అత్తయ్యకి నాలుగు సార్లు ఇమ్మని చెప్పారు మేడం. ఈ ట్యాబ్లెట్లేమో మా చిన్నాన్న తమ్ముడికి టిఫిన్కి ముందు ఇమ్మన్నారు. అదే మేడం, ఇది
ఏ పిచ్చా నీకు? అన్నీ అలా కలిపేయొద్దు. టాబ్లెట్స్ మారిపోయాయంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
<laughs> మేడం నా మెమరీ చాలా పవర్ఫుల్. ఇప్పుడు చెప్తా చూడండి. ఈ సిరప్ ఈ సిరప్ మా చిన్నాన్న తమ్ముడికి రెండు సార్లు వేయాలి. అలాగే ఈ మెడిసిన్ మా అత్తయ్యకి టిఫిన్ ముందు ఇవ్వాలి. <laughs> అంతేగా.
Get out,
Sorry madam, ఇది ఇదేమో ఇది Okay madam ఇప్పుడు గుర్తొచ్చింది, కరెక్ట్గా చెప్తా.
get out. Security!
సెక్యూరిటీయా? సారీ.
నిన్ను
ఏమైంది? ఎందుకు అరుస్తున్నావు?
వాడు ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నాడు. వాడు ఆ పేషెంట్స్ బుర్ర తినేస్తున్నారు.
చూస్తుంటే ఇవన్నీ సూర్య తెలివితేటలాగా అనిపిస్తుందమ్మా. నువ్వంటే వాడికిష్టమని నాకెందుకో డౌట్గా ఉంది. అటు చూడవే, ఎలాంటి రొమాంటిక్ మూడ్లో తేలుతూ వెళ్తున్నాడు.
హే <laughs> మ్మ్. మ్మ్.